ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయపు విశ్లేషణ. సంపూర్ణత, దిద్దుబాటు అనే రెండు అంశాలు ఈ అధ్యాయంలో కనబడతాయి. యాకోబు తన వాగ్దాన దేశానికి తన కుటుంబం సంపదతో తిరిగి రావటం, లక్ష్య సాధన, వాగ్దాన నెరవేర్పు జరిగింది. ఇది దిద్దుబాటుకు సంబంధించిన వృత్తాంతం. ఎందుకంటే కుటుంబ విశ్వాస నడతలో వాళ్ళు ఇంకా సంపూర్ణులు కాలేదు. వాళ్ళ దగ్గరున్న విగ్రహాలు పూడ్చివేయాలి. రూబేను సరిచేయబడాలి. తన ప్రమాణాలు పూర్తి చేసుకుని షెకెము నుండి బేతేలుకు తిరిగి రావటం ఈ ముప్పై ఐదవ అధ్యాయంలోని పదిహేను వచనాలు నమోదు చేశాయి. ఈ ప్రమాణాలు ముందుగా బేతేలు వద్ద జరిగాయి. దానితో బేతేలును దేవుని మందిరంగా, యెహోవాను తన దేవునిగా చేసుకొని దేవునికి పదియవ వంతు అర్పణ ప్రతిజ్ఞ చేసుకున్న ప్రమాణాలు ఇవి. దేవుడు యాకోబును మళ్ళీ ఈ దేశానికి వెళ్ళమని చెప్పినా తన యాత్ర సమయం చాలా సమయం పట్టింది. ఎందుకంటే అతను షెకెముకు వెళ్ళాడు. అక్కడ నుంచి తిరిగి రావడానికి దేవుడు చెప్పిన దానికన్నా ఎక్కువ సమయమే పట్టింది. యాకోబు మరచిన ప్రమాణాలను దేవుడు గుర్తు చేశాడు. ఆ ప్రమాణాలకు యాకోబు చూపిన ఉదాసీన వైఖరి షెకెము దీనాన్ని అపవిత్రపరిచిన సందర్భంలో స్పష్టంగా వ్యక్తమయ్యింది. యాకోబు షెకెములో ఆగకుండా తన తల్లిదండ్రుల స్వదేశమైన బెయిర్షెబాకు వెళ్ళిపోయి ఉండవలసింది. ప్రమాణాలు పూర్తి చేయడానికి పవిత్రపరిచే ప్రక్రియ జరగాలి. స్వదేశీ దేవతలను, విగ్రహాలను యాకోబు ఇంటి వారందరూ తీసివేయాలి. దేవుడు ఒకే సద్భక్తిని అనుమతిస్తాడు, కానీ మాయామంత్రాలను అనుమతించడు. పవిత్రీకరణ అనగా విగ్రహాలను తీసివేయటం, తమని తాము శుభ్రపరచుకొనటం వంటివి ఇశ్రాయేలీయులకు అవసరమైన ఉపదేశం. వాళ్ళు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించినప్పుడు ఇటువంటి ప్రత్యేకత అవసరం. విగ్రహాలను పూడ్చివేశాక యాకోబు, అతని కుటుంబం షెకెము నుంచి బేతేలుకు ప్రయాణమయ్యారు. చుట్టుపక్కల పట్టణాల ప్రజలు షెకెములో జరిగిన నరవధను స్పష్టంగా విన్నారు. కాబట్టి వాళ్ళు యాకోబుకు భయపడ్డారు. బేతేలుకు తిరిగి వచ్చాక దేవుడు నిర్మించమని చెప్పిన ప్రదేశంలో బలిపీఠం కట్టాడు. యాకోబు తల్లి రిబ్కా దాది అయిన దెబోరా చనిపోయింది. ఈ మరణం పూర్వీకుల వృత్తాంతాల ముగింపుకు మరో దశ ఆరంభానికి సూచనగా ఉంది.
యాకోబు తల్లి రిబ్కా దాదిని సింధూర వృక్షం క్రింద పాతిపెట్టడానికి అల్లోను బాకూత్ అని పెట్టిన పేరు జ్ఞాపకార్థంగా ఉంది. ఆసక్తికరమైన విషయం, యాకోబు భార్యల విగ్రహాలు షెకెములో సింధూర వృక్షం క్రింద పాతిపెట్టారు. బేతేలులో దేవుడు ముందు చేసిన వాగ్దానాన్ని ధృవీకరించాడు. వాగ్దానం చేసిన ఆశీర్వాదానికి యాకోబు పేరు ఇశ్రాయేలని మార్చి ఆ పేరు రుజువుగా ఉంది. దేవుడు తనని సర్వశక్తునిగా సంబోధించడం వాగ్దాన నెరవేర్పుకు హామీ. యాకోబు వాగ్దాన దేశానికి తిరిగి వచ్చాడు. రాజులు భూమికి సంబంధించిన వాగ్దానం ధృవీకరించడం జరిగింది. అక్కడ యాకోబు చేసిన పనులు బేతేలు అనుభవంలోని వాటితో పోలిక చూపుతున్నాయి. రాతి స్తంభం నిలిపి దానిపై నూనె పోసి బేతేలు అని పేరు పెట్టాడు. రెండుసార్లు దేవుడు యాకోబుకు ఆ దేశంలో విస్తారమైన సంతతినిస్తానని వాగ్దానం చేశాడు. అయితే దీనిలో తన సంతతిలో రాజులు కూడా ఉంటారని చెప్పాడు. బెన్యామీను పుట్టుకతో ఆ దేశంలో కుటుంబం పరిపూర్తి అయ్యింది. ఆసక్తిదాయకమైన విషయం ఏమిటంటే, యాకోబు పన్నెండు మంది కుమారులలో పదకొండు మంది దేశం బయట పద్దనరాములో పుట్టి పన్నెండు గోత్రాలకు మూలపురుషులయ్యారు. ఇప్పుడు రాహేలు బిడ్డకు జన్మనిస్తూ చనిపోయింది. ముప్పై ఐదవ అధ్యాయంలో రాహేలు మరణం రెండవ మార్పు తెచ్చిన మరణం. ఆమె బిడ్డకు బెనోని అని, అంటే నా దుఃఖపుత్రుడు అని నామకరణం చేసింది. యాకోబు ఆ పేరును మళ్ళీ బెన్యామీనుగా మార్చాడు. యాకోబు ఈ విషాదకర సంఘటనను విజయవంతంగా విజయ అవకాశాలుగా మార్చాడు. అంతేకాదు, రెండవ కుమారుని కోసం రాహేలు చేసిన ప్రార్థనా ఫలితంగా ఈ బిడ్డకు మంచి పేరివ్వాలని తలంచాడు. దేవుని ఆశీర్వాదం క్రింద ఇశ్రాయేలు ఈ దేశంలో జీవిస్తూ వర్ధిల్లిన తన ప్రాధాన్యతను ఈ భాగం తెలియచేసింది. బేతేలు బెత్లెహేము మధ్యలో ఉన్న ఆమె సమాధిపై రాతి స్తంభం నిర్మించాడు. మొదటిది రూబేను రాహేలు దాసి యాకోబు ఉపపత్ని అయిన బిల్హాతో చేసిన వావి వరసలేని అతిక్రమణను వర్ణించింది. ఈమె ద్వారా యాకోబు దాను నఫ్తాలీని పొందాడు. రూబేను చేసిన అతిక్రమము బెత్లెహేము హెబ్రోను మధ్యలో మిగ్దల్ ఏదెరు వద్ద జరిగింది.
యాకోబు ప్రథమ పుత్రుడు అయిన రూబేను ఈ అన్య విధానంలో పరిణితి లేకుండా తన తండ్రి పితరుని స్థానాన్ని భర్తీ చేయడానికి ప్రయత్నించి ఉండవచ్చు. అలా చేసి తన స్వాస్థ్యాన్ని కోల్పోయాడు. రెండుసార్లు ఇశ్రాయేలుగా పిలువబడిన యాకోబు దీనిని గమనించాడు. అతడు తన కుమార్తె దీనా మానభంగం విషయం వినిన తరువాత అతడు చూపిన మౌనాన్ని మనం ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో గుర్తు చేసుకోవచ్చు. రెండవ అంశంలో పన్నెండుగురు కుమారులు పన్నెండు మూలగోత్రాలకు నాయకులైనట్లు చూస్తాం. దేవుని వాగ్దానాలు నిత్యం మంచివే అనే భరోసా ఇది. గొప్ప దేశంగా రూపొందిన గోత్రాల ప్రథమ సంతానాన్ని ఈ అధ్యాయంలో చూడగలం. ఈ అధ్యాయం చివరలో నూట ఎనభై సంవత్సరాలు జీవించిన ఇస్సాకు మరణం చూస్తాం. ముప్పై ఐదవ అధ్యాయంలో ఇది మూడవ మరణం. ఇస్సాకు బెయిర్షెబాకు దక్షిణ దిక్కున ఉన్న హెబ్రోను వద్ద నివసిస్తున్నాడు. యాకోబు, ఏశావు కలిసి అతనిని సమాధి చేశారు. వారు విడిపోయిన తరువాత అన్నదమ్ములు కలిసి చేసిన పని ఇదే. ముప్పై ఐదవ అధ్యాయంలో కనానుకు తను తిరిగి రావటంలో వాగ్దానాల సంపూర్ణ నెరవేర్పు జరిగింది. అది ఆరంభం కాబట్టి తను ఉదాసీనంగా ఉండరాదనే పాఠాలు నేర్చుకున్నాడు యాకోబు. ఆ యుగాన్ని ముగిస్తూ దెబోరా, రాహేలు, యాకోబు చనిపోయారు. ఆశీర్వాదాన్ని పొందే హక్కును రూబేను కోల్పోయాడు. పాపాన్ని శిక్షించాలి. బేతేలు వద్ద యాకోబు చేసిన ప్రమాణ నెరవేర్పుకై విగ్రహాలు పూడ్చివేసి అందరూ తమని తాము ప్రత్యేకపరుచుకోవాలి. ఆ దేశంలో పన్నెండు కుమారుల గోత్రాలతో సంపూర్ణం కావాలి. ఈ గొప్ప బదిలీతో దేవుని అందలి విశ్వాసం పునరుజ్జీవింప చెయ్యాలి. ఎందుకంటే ఆయన నిబంధన ముందుకు కొనసాగాలి. అందుకే ఈ ముప్పై ఐదవ అధ్యాయం యాకోబు ప్రమాణాలను, దేవుని వాగ్దానాన్ని ఉద్ఘాటించింది.